నమస్తే, welcome to A one T V Telugu news. ఇవాల్టి అప్డేట్ చూద్దాం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పాదాలమ్మ తల్లిగుడి వద్ద కేరళలోని శబరిమలకై పాదయాత్రగా అయ్యప్ప దీక్ష చేస్తున్న స్వాములు బయలుదేరి వెళ్లారు. సింహాద్రిపురం నుండి శబరిమలైకి బయలుదేరి కాలినడకన చేరుకున్నారు. గురుస్వామి కందనానాజీ మీడియాతో మాట్లాడారు. సుమారు పద్ సుమారు పన్నెండు వందల కిలోమీటర్లు స్వామియే శరణమయ్యప్ప నామస్మరణ చేస్తూ కాలినడకతో స్వాములు పయనమయ్యారన్నారు. క్షేమంగా వెళ్లి లాభంగా రావాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరారు.
అనేక మంది పాదయాత్ర ద్వారా కూడా శబరిమల యాత్ర చేయడం జరిగిందండి. మన ప్రత్తిపాడు మండలానికి సంబంధించి రావూరు వెంకటరమణ గురుస్వామి గారు, అలాగే ధర్మవరం పుత్తయ్య గురుస్వామి గారు కూడా పాదయాత్ర ద్వారా శబరిమల చేరుకోవడం జరిగిందండి. అలాగే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంటే అంతకు ముందు సంవత్సరం మన ప్రకాష్ గురుస్వామి గారు కూడా పాదయాత్ర ద్వారా శబరిమల వెళ్ళి అయ్యప్ప స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం ధర్మవరం నానాజీ స్వామి గారు కూడా పాదయాత్ర చేసి శబరిమల వెళ్ళడం చాలా సంతోషదాయకం. ప్రకాష్ గురుస్వామి గారు అలాగే నానాజీ గురుస్వామి గారి యొక్క సలహాల మేరకు ధర్మవరం, పెద్దిపాలెం, సింహాద్రిపురం గ్రామానికి సంబంధించిన అయ్యప్ప భక్తులు ఈరోజు పాదయాత్రతో పాదయాత్రను ప్రారంభించి శబరిమలకు బయలుదేరారు. వీరికి ఆ అయ్యప్ప స్వామి వారు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, నడవగలిగే శక్తినిచ్చి, క్షేమంగా తీసుకెళ్లి లాభంగా తీసుకురావాలని అయ్యప్ప స్వామి వారిని కోరుకుంటున్నాను.